ఇమానుయల్
Tanuja ఎలా ఆడుతుంది?
మీరు అడగని క్వశ్చన్ అడగకపోతే ఏం?
Tanuja ఎలా ఆడుతుంది? Tanuja ఎలా ఆడుతుంది?
Thanuja పవన్తో కలిసిపోయింది. ఏది పవన్ కళ్యాణ్, వాళ్ళిద్దరు ఒకటే.
ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరు టాప్ ఫైవ్లో ఉండ్రు కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరు గేమ్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది.
ఉమ్.
వాళ్ళిద్దరు ప్లాన్ చేసి ఇమానుయల్ తీద్దామని ప్లాన్ చేస్తారు. ఎందుకంటే ఇమానుయల్ స్ట్రాంగ్ ప్లేయర్ కాబట్టి తను తీద్దామని demon pavan, కళ్యాణ్, thanuja వీళ్ళందరూ కొంచెం ఇమానుయల్ దించితే బాగుంటుంది అన్నట్టు ప్లాన్ చేస్తారు.
Barani కూడా ఈ మధ్య బాగా ఫైర్ అవుతున్నాడు కదా?
ఆ?
Barani కూడా ఈ మధ్య బాగా ఫైర్ అవుతున్నాడు కదా?
అవును, ఫైర్ అవుతాడు. ఎందుకు ఇంకా లాస్ట్ వన్ వీకే ఉంది కదా, తను టాప్ ఫైవ్లో రావాలంటే ఆ మాత్రం మరి ఫైర్ అవ్వాలి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్,
Barani కొద్దిగా మన క్యాప్టెన్ అయ్యాడు కదా, బిగ్ బాస్ క్యాప్టెన్ ఆపోజిషన్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్. ఎలా అనిపించింది మీకు అసలు?
నాకైతే ఏం నచ్చలేదు అట్లా.
ఉమ్,
ఎవరైనా కష్టపడి క్యాప్టెన్ అవ్వాలి, కానీ బిగ్ బాస్ ఆప్షన్ ఇచ్చిందంటే అది బిగ్ బాస్ ఇచ్చింది కాబట్టి పర్లేదు ఇక.
ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు పవ- demon pavan ఎలా ఆడుతున్నాడు?
demon pavan ఎందుకంటే తను గేమ్ పోయింది అనుకున్నా. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎయిత్ వీక్ వరకు గేమ్ పర్లేదు demon pavan ఒక రేంజ్లో ఉండేది. బయట ఆడియన్స్ ఏమన్నారంటే demon pavan విన్ అవుతాడు, season nine winner demon Pavan అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే రీతు వల్ల పవన్ గేమ్ మొత్తం పోయింది.
ఉమ్, ఓకే.
రీతు బయటికి వెళ్ళిపోయింది.
రీతు వెళ్ళి రీతు వెళ్ళిపోయింది. ఆ రీతు వల్ల బాగా డిస్టర్బ్ అయ్యాడు, చాలా డిస్టర్బ్ అయ్యాడు. రీతు మొత్తం చెడగొట్టేసింది, గేమ్ మొత్తం పోయింది.
ఉమ్.
అందుకే రీతు కూడా ఎలిమినేట్ అయింది. ఆ రీతు బిగ్ బాస్ అసలు ఎవరు ఉంటారు అసలు నాకు అర్థం కాదు. ఈ ఈ సీజన్ మొత్తం రీతు చూస్తే నాకు భయం, చాలా భయం వేసింది. ఏమా నవ్వు అది చెప్పండి.
రీతుది అన్ఫేర్ ఎలిమినేషన్ అంటున్నారు.
రీతు అన్ఫేర్ ఎలిమినేషన్ కాదు, Fair elimination.
టాప్ ఫైవ్లో ఉండాల్సింది.
Ritu fair elimination, unfair ఏం చెప్పారు?
అంటే నీకు మొఘలతో పోటీగా గట్టి గేమ్స్ కూడా ఆడింది కదా లాస్ట్ మూమెంట్లో.
అదే ఆమెది అర్చుడు తప్ప గేమ్ ఏం లేదు. ఏమైనా ఓడిపోతే పవన్తో వెళ్ళి ఓన్లీ హగ్ చేసుకోవడము ఏడ్చడం తప్ప అది ఉంది. గేమ్ ఆడితే ఏడిపోద్ది, ఎందుకు ఏడుస్తారు? ఆడాలే స్ట్రాంగ్గా నిలబడాలి, అది గేమ్ అంటారు. ఊ అంటే ఏమంటే పవన్ నాకు అందరు నాకే చేస్తారు అని పవన్తో ఏడుస్తారు, అది కరెక్ట్ కాదు.
ఈ వీక్ అయినా demon pavan పైకి లేస్తాడంటారా?
demon pavan ఏమో కష్టమే, demon pavan పని.
ఉమ్. అంటే రీ రీతు వెళ్ళిపోయింది కదా.
రీతు వెళ్ళిపోయినా కూడా demon పవన్కి కష్టమే, ఎందుకంటే వాళ్ళు టాప్ ఫైవ్లో ఉన్నారు కదా, ఇమానుయల్ ఉన్నాడు, కళ్యాణ్ ఉన్నాడు, thanuja ఉన్నాడు.
ఇప్పుడు suman shetty నామినేషన్లో ఉన్నాడు కదా, మళ్ళీ suman shetty?
Suman shetty నామినేషన్లో ఉన్నా లేకపోయినా ఈ వీక్ sanjana, suman shetty వీళ్ళిద్దరు వెళ్ళిపోతారు, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఉమ్,
అది నెక్స్ట్ వన్ వీక్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరు తీసేయాలి ఖచ్చితంగా, తప్పదు. ఇంకా
వాళ్ళు
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్లో Tanuja, Kalyan, Emmanuel, Bharani, Demon Pavan.
Last and final winner ఎవరు, రన్నర్ ఎవరు?
Kalyan runner, Emmanuel winner. ఈ సీజన్కి ఇమానుయల్, ఇమానుయల్ విన్నర్ కాకపోతే బాంచేదో పక్క మీసం చెప్తున్నా.
thanuja రన్నర్ అంటున్నారు.
ఓకే అన్న, నైస్.